హన్మకొండ కలెక్టరేట్లోని ఐడిఓసి సమావేశ మందిరంలో రైతు భరోసా పథకం విధి విధానాలపై నిర్వహిస్తున్న ఉమ్మడి వరంగల్ జిల్లా కార్యశాలలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రివర్గ ఉపసంఘం చైర్మన్ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, సభ్యులైన మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కొండా సురేఖ, దనసరి అనసూయ సీతక్క, ఎంపీలు పోరిక బలరాం నాయక్, డాక్టర్ కడియం కావ్య, రాష్ట్ర ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, ఎమ్మెల్యేలు నాయిని రాజేందర్ రెడ్డి, కడియం శ్రీహరి, దొంతి మాధవరెడ్డి, రేవూరి ప్రకాష్ రెడ్డి, గంట్ల సత్యనారాయణ, హనుమండ్ల యశస్విని రెడ్డి, భూక్యా మురళీ నాయక్ తో కలిసి పాల్గొన్న వర్ధన్నపేట శాసనసభ్యులు విశ్రాంత ఐపీఎస్ అధికారి కెఆర్ నాగరాజు.
బ్రీఫ్గా అంటే క్లుప్తంగా ఎవరికి ఇస్తే మంచిది, ఎంతవరకు ఇస్తే మంచిది, ఏ రకంగా ఇస్తే మంచిది అనేది ఒకటి రెండు మూడు నాలుగు పాయింట్స్ లాగా మీరు చెప్తా ఉంటే మేము అందరం రాసుకుంటాం. మీరు మీరు చెప్పే ప్రతి అంశాన్ని కూడా నోట్ చేసుకుంటాం. ఎక్కువగా ఒకరు చెప్పితే ఇంకోళ్ళు సభను ఉద్దేశించి అందరి పేరు చెప్పకుండా నేరుగా సబ్జెక్టుల గురించి చెప్పాల్సిందిగా కూడా ల్యాండ్ షెడ్యూల్ చేసే వాళ్ళకి క్లారిటీ ఇచ్చారు.
సార్ నాకు చిన్న
రైతులు రైతులు ఎన్ని లక్షల ఆదాయం ఉన్నా కానీ నాకు ఇంత ఆదాయం ఉంది, నా పిల్లవాడు బయటికి పోవడానికి ఇంత ఆదాయం ఉంది కాబట్టి నేను ఎడ్యుకేషన్ లోన్ ఇస్తే నేను కట్టుకోవడానికి అవకాశం ఉందని రిటర్న్ చేస్తాను. అటువంటి వాడికి ఏ ఇబ్బంది లేదు.
Thank you sir. ఫ్యామిలీలో భార్యాభర్తలు ఉన్నా కూడా Clear sir, clear sir.
Clear. Thank you.
ఐదు నుండి పది ఎకరాలు తప్పకుండా వైఫ్ అండ్ హస్బెండ్ పేరు మీద ఎట్లున్నా కూడా కుటుంబానికి పది ఎకరాలు వర్తించేటట్టుగా అవకాశం కల్పించాలని నేను హృదయపూర్వకంగా కోరుతూ ఉన్నాను సార్.
ఏం పేరు?